Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో చేసి వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చింటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అర్థమవుతుంది. చాలా మంది క్యాబేజీ కూరని ఎట్లా చేస్తారో తెలుసా, కానీ నేను నా స్టైల్లో నేను చూపించాను. ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్, క్యాబేజీ, రెండు టమాటా పండ్లు, దాంట్లో కావాల్సింది ఇది పెసరబ్యాలు ఉంటారు కదా, పచ్చడి పెసరబ్యాలు. ఇవి నేను ఆల్రెడీ మొన్ననే మిక్సీ పట్టి పెట్టినాను, గుర్తులేదనమాట, ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఉత్తపప్పులు, శనగపప్పుల పొడి అనమాట, కొబ్బరి అందుకు వేసినాను దీంట్లో. ఇంక ఇవన్నీ చేసి ఇంక ఈ రెండే ఫ్రెండ్స్, ఈ నాలుగు వచ్చులతోనే క్యాబేజీ కూర చేస్తాను. ఎట్టుంటుంది అంటే బాగా చికెన్ పకోడిగా కరకరా నవ్వుతుంటే ఎట్టుంటుంది అట్లా ఉంటుంది. దానికి కొంచెం నూనె ఎక్కువ అవుతుంది.
ఉమ్మే నూనె ఏంది మే?
కావట్లే బావా,
మొన్ననే కదా నూనె తెచ్చింది. ఏది ఇది?
మొన్న రెండు కేజీలు వచ్చుకొచ్చిందా,
ఏంది రెండు కేజీలు వచ్చి రెండు వారాలు కూడా రెండు వారాలు అయిందే?
రెండు వారాలు కాలే, వారం అయింది.
వారానికి రెండు కేజీలు నూనె.
ఏం అర్ధ కేజీలో కేజీన్నర అయిపోయి ఉంటుంది, దీంట్లో కొంచెం ఉంది, కేవలం ఒక కేజీ పావు కేజీ అయిపోయి ఉంటుంది అనుకో.
ఏంది కేజీ పావు కేజీ మే తల్లి? నువ్వు బొమ్మే, నువ్వు పొద్దున్న లేచి నా మాట నువ్వు నువ్వు పనికే పో, వద్దు పో.
అంటే పని పోనీకి నూనె పోనీకి కారణాలేంది?
పొద్దున్న లేచిపోతే ఉల్లిగడ్డ కరం ఉల్లిగడ్డ నూరుకొని తెంకొని పోతావు, ఏదో ఒకటి ఇంత పెట్టుకొని తిందాం అయిపోతుంది. నూనె లేపి వారన్ని అయితే మన వీడియో అయినా కానీ బాధలే. ఏంది మేము సరుకులు వైపు చేయడం పాడుగాను. ఏంది నూనె చూడండి ఫ్రెండ్స్, ఏ యూట్యూబ్ డబ్బులు వచ్చినా ఎటా ఏం లేదు.
పంచర్ పచ్చిమిరపకాయలు కోసినటివి, పంచర్ వేసినటివి వచ్చారు కదా బాబా.
పచ్చిమిరకాయలు పోయినకి నెల నెలకు కట్టద్దు మామగారికి, పంచర్లు చల్లదనానికి పంచర్లు లేకపోయా.
ఆవు నీకు మా వాళ్ళు అయితే నాకేం కావాలి, చిన్నాన్న గారు అవుతారులే. మా వాళ్ళు చిన్నాన్న గారికి పెద్ద గారికి కట్టాల్సిందే, కానీ
నాకు నడుము నొప్పులు,
కడుపులోకి తినకుండా కట్టాలా ఏమన్నా?
బ్యాంకులో పాతప్పులు ఎప్పుడు మే నీ
నడుము నొప్పులు ఎవరు తెచ్చుకున్నారు చెప్పు నాకు.
పంచర్ పని చేసి నడుము నొప్పులు వచ్చినాయి మే. పంచర్ నాకు ఇంకా వాడిన దూరుకో
అంటే నేను పంచర్ చేస్తాను, మిరపకాయలు వచ్చాను, నాకు రాలేదు నొప్పులు, నడుము నొప్పులు, చేతుల నొప్పులు. మొత్తానికి ఏంది నిన్న అసలు ఇప్పుడు చేయాలా వద్దా క్యాబేజీ కూర?
నీ చేయడం ఏమో స్వామి, నాకు ను నూనె చూచే సగం గారిపోయింది కింద చెమట.
ఏం లేదు ఫ్రెండ్స్, పొద్దున్న
వారన్ని మంచిగా సరిపో.
అంటే ఇప్పుడు
ఏంది కనీసం నేను రెండు మొన్న చూచే క్యాన్ నిండా తెచ్చుకున్నావు.
చెప్పేది నేను ఏం చేసిన అంటే, నిన్న కాకరకాయ చేసిన, మొన్న వంకాయ చేసిన, అవతల మొన్న ఏం చేసిన బా, అవతల మొన్న సొరకాయ చేసిన, మూడు రోజులు కూరగాయలు. ఈ పొద్దుకే అది తిన్నావు కదా, దాని పేరు ఏం పేరో చెప్పు.
మంచి లేకుండా తింటే అందుకే మెల్లవగలను. చూడు చూడు
నిన్ను తినమనే కదా బావా. ఆ నుంచి వచ్చేసి ఒకరోజు మామూలుగా జం బొంగులు వేసుకున్నాను, ఒకరోజు చిప్స్ వేసినాను,
మంచి అది ఇల్లాంక ఉప్మా చూసిన గబ్బు దిగుతుంది అది.
ఆవు
ఇంత తీసి పెట్టినా ఏందమ్మా వాసన వచ్చింది అడిగితే బయట వేసి వచ్చి మంచిగా అన్నీ
ఒకరోజు ఉప్మా చేసినాను, ఇంకా ఏం చేసినాను
నువ్వు పని పోతే ఇవన్నీ చేయవు. తెలుసు, వచ్చినాక లోడ లోడ చేసుకొని పని చేసుకొని సరిపోతా. కరెక్టే. నిన్ను పని
పని కొద్ది ఏం చేస్తా అంటే ఫ్రెండ్స్, పప్పన్నం చారు, తర్వాత కొంచెం చెంకాయల కారం, ఇంకా తర్వాత ఏం చేస్తానబ్బా అంటే ఫ్రెండ్స్ కూరగాయలు చిక్కవు కదా, పొద్దున ఆరు గంటలకు వినానుకో, ఎప్పుడో సాయంత్రం ఆరు గంటలకు వచ్చాను. నా పప్పు కారం చారు ఈ మూడు తప్ప ఇంట్లో ఏమి ఉండవు అనమాట. బుద్ధుడి కరెక్ట్గా ఐదు రోజులే మా ఆయనకు నడుము నొప్పులు వచ్చినాయంట. అంటే నిండు మంచి అనుకున్నారు ఫ్రెండ్స్, కాదు. బగ్గి ఉంది కదా మంది సాప్ కాడ, పాపం ఒక్కడు ఎత్తడం వల్ల నడుము పట్టుకున్నాయంట. మూడు నెలలు అయి చెప్పబట్టి నడుములు వచ్చినాయి నడుములు వచ్చినాయని మామూలుగా చెప్తుంటా అప్పుడప్పుడు. నేను కూడా చెప్తాంట నాకు కాళ్ళు వచ్చినాయి చేతులు వచ్చినాయని, నన్ను పట్టించుకోడు అనమాట. అట్లా నేనే ఊరికెళ్ళినా చెప్తాంటే అట్లా ఒక మాత్ర వేసుకోబా అని ఇచ్చా చేస్తా ఉన్నాను. ఒక రెండు మూడు సార్లు సుధు కూడా వేసుకొచ్చుకునే అది నొచ్చనాయని చెప్పేసి, కానీ తగ్గలేదంట పాపం బాగా. అదేది ఎవరు బావా
అదే ఊరి పేరు నాకు మతకలేదు.
ఆ ఊరే మతికిలేని ఊరు అనమాట. ఆ ఊరికి పోయి కొంచెం పట్టే వేయించుకొచ్చుకున్నాడు. ఆ పట్టే వేయించుకుంటే కన్నా ఒక వారం పన్న పని చేయకూడదు. గతంలో చంద్రమ్మ నేను అని చెప్పుడే అనుకుంటా, అప్పుడు కొంచెం పాపం అట్టే అడుగు పట్టుకున్నాడు, పట్టించుకొని అప్పుడు వేయించుకొచ్చుకున్నాడు. ఇప్పుడు తర్వాత ఎనిమిది నెలలు అయింది.
ఏం వేసుకొచ్చుకోవడం స్వామి, నాకు నూనె మీద దిగులు కావచ్చు, నాకు అదే కావచ్చు, అదే కావచ్చు.
నువ్వు నూనె చల్లుకోకుండా నూనె దాచి పెడితే ఎట్టనవుతుంది. నేను చెయ్యండి, ఏం చెయ్యండి, ఇవన్నీ దాచి పెట్టా
ఓ రెండు నాలుగు మీ ఇంటికాడికి పోయి రెండు నాలుగు మీ అమ్మకాడికి పోయి తినరాపో. ఊరికి ఎందుకు వచ్చిన కాబు
అయిపోయినాయి ఫ్రెండ్స్. ఏది తింటావు మిమ్మల్ని ఊరుకోయి, నేను ఎటుకోదా చెప్పు, మిమ్మల్ని ఊరికి నేను ఎటుకోదా?
దండగి పెడుతుంది పో.
నేను పోతా అంటే బాబా ఏమంటారు, పనులు ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని కొనుగుతాడు ఫ్రెండ్స్. ఇప్పుడు పోవాలంట నూనె ఎఫ్ చేసినానని. నూనె నూనె వాడక ఏం నీళ్ళు పడతారా
నాకు డైలాగులు కూడా మతికిరాలే, మేము నువ్వే మాట్లాడుకో, ఎందుకు వచ్చిన కబ్బు.
చూడండి ఫ్రెండ్స్, నూనె ఎఫ్ చేసినానని గొనిగిన మొగుడు ఇన్స్టాలో, యూట్యూబ్లో, తర్వాత ఫేస్బుక్లో, అన్ని దానిలో పెట్టేస్తా.
పెట్టుకో పెట్టుకో.
నూనె ఎఫ్ చేసిన గొనిగిన మొగుడు, ఎదురు కట్నం కోసం గొనిగిన అత్త. అత్త లేదులే ఫ్రెండ్స్ గొనగనికి.
ఎదురు కట్టినాం కుదరం, ఎవరికి ఎదురిచ్చారు?
ఓకే నాకే అబ్బా కాళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్ ఈరోజు. మూ ఎన్ని మూడు రోజులు అబ్బా నాలుగు రోజులు అనుకుంటా ఒక్కదాన్ని కష్టపడుతున్నా సాప్ దగ్గర అయితే కన్నా.
పొద్దు వదినే వదినే అంటే ఎక్కువ తింటారే.
ఈ పొద్దు అయితే నాలుగు రోజుల నుంచి చూసలేదు.
ఈ నన్నలో అంటే ఉసి లేకుండా ఉంటారు. ఎందుకంటే షాప్ కాడికి వచ్చిన నన్ను అయితే ఇంకా రోజు అడుగుతున్నారు.
ఎల్లత్తల నుంచి వచ్చినారు మొన్న. ఈరోజు అయితే ఎల్లత్తల, నిన్నైతే కన్నా యావరబ్బా ఊరి పేరు గుర్తు, కొంచెం మతి మరపు ఎక్కువైంది. ఇంక ఎవరు చూసినా ఆటోలో చూసినా బగ్గిలో చూసినా వదినా బాయ్. ఈరోజు అయితే విచిత్రం ఫ్రెండ్స్, నన్ను ఎల్లత్తారంట, ఆమె ఒడిబియ్యం పోసుకొని పోతుంది. ముందు భర్త వచ్చినాడు బగ్గి మీద, నేనేమన్నా గాలికి వచ్చినాడేమో అనుకున్నా. ఏం నానిపోయినా బాగుండక్క హైక్క అని ఒక అన్న పిలిచే, ఎవరున్నంటే నేను ఇన్స్టా చూసినాను అక్క, ఇంత ముందుకు వచ్చిందా బావా కాళ్ళు వచ్చాయి బావా,
అటనా? లే బాగా కరెక్ట్గా వాడంటే. సరే సరేలే చెప్పు చెప్పు.
ఇంత ముందుకు వచ్చినా అక్క నువ్వు క్యాసింగ్కి వెళ్తున్నా అంట, ఈరోజు చూడాలని ఇంట్లో పెట్టుకున్నాము. నిన్న పోయినారంట వాళ్ళు, కానొచ్చినారా కానరా అంటే సాయంత్రం పోతే మేము కానరాం ఫ్రెండ్స్. నాలుగు వరకే నా టైం అనమాట. నాలుగు వరకు పొద్దున ఎనిమిది నుంచి అది గుర్తు చేయొద్దు ఫ్రెండ్స్, మళ్ళీ కొనుగుతాడు. పనికి ఎత్తగానా ఆరికే పోతావు, ఆరు గంటల దానికి
పనికి పొమ్మని చెప్పు. ఇంకా అదే పడి చీకట్లో ఐదున్నరకే లేచి నేను పోయొచ్చాంగా బావ పిల్లలు నన్ను బడికి ఇస్తే అది చేసి పెట్టిన చూడ దకారం దంచినా ఆడ సర్దేసినా నీ సర్ది నీకు వేసినా నా సర్ది తీసుకునే పోయొచ్చా అని చెప్పేసి ఇంకా దింకున్నదో పోతా పోతా. మళ్ళీ సాయంత్రం ఎప్పుడు ఆరుకు వచ్చాది. ఇంకా ఆరుకు వచ్చి సర్ది పో ఉద్ది పెట్టి ఏదో ఒకటి పెట్టి నాకు ఇంత ఉడుకుడుకు మొగాన కొట్టి
ఇదో చూడు సర్దిపో, నాకు ఎప్పుడు పెట్టినా సర్ది సర్దిపో.
ఉడుకుడుకు పో ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద మూడా తిందరా అని చెప్పేసి మీరు పెట్టి గవికి నుంచి సద్యానందిని పండుకుంటారు.
ఒకవేళ అన్నంలోకి అన్నపాకం అయితే కానీ పొద్దున్న పెడతాను, కానీ పొద్దున వేడి వేడి సాయంత్రం వేడి వేడి అన్నం.
వద్దులే, మనం గొడవపడే వీడియోలు పెట్టుకోవడం బాగుండదులే. ఏదన్నా అంటే చెప్పు నీ ఇప్పుడు మరి మాధవి గారు, మీరు పచ్చిమిరపకాయల కోతలు ఉన్నప్పుడు మీ అభి అదే మీ ఒపీనియన్ ఎట్టుంది?
మొత్తానికి ఫ్రెండ్స్ నేను ఏదో
ఇప్పుడు మీరు పంచర్ షాప్ కాడికి పోతుంటే మీ ఒపీనియన్ ఎట్టుంది? మీకు పంచర్ షాప్ కాడ పనిచేయడం ఇష్టమా, లేదంటే ఇంకా పచ్చిమిరపకాయలు కోసుకుంటా వాళ్ళు చెప్పిన చెప్పండి, వాళ్ళు చేసిన మేము మిరపకాయలు కోతలు కోయలేదు ఇంకా తెగలేదే ఇంకా కాలేదమ్మా మమ్ముట్లు అని చెప్పేసి ఎవరో సార్లు ఎంపలాడుకుంటే ఎంపలాడుకుంటా ఏడ్చుకుంటా కొట్టుకుంటా తిట్టుకుంటా కొదవ పడుకుంటే ఇంకా వాళ్ళ ఇల్లు అని చెప్పేసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఓ అమ్మ ఏం వచ్చాదని చెప్పేసి కుళ్ళు ఇట్లాంటి వెళ్ళి ఉంటాయి కదా, బాగుంటారే ఇలా వీడియోలు.
అయిపోయిందా అయిపోయిందా ఏదైనా
మీరు ఆల్రెడీ నేను ఒక వీడియో ఇప్పుడు ముందు పిన్నా ఈ వీడియో కంటే ముందు ఇచ్చినాను. వాళ్ళు చేలలో మాట్లాడుకుంటుండేది ఎట్లంటుందంటే వాళ్ళు తమాషాగా ఉంటుంది అనమాట. అవి ఇంకా కొన్ని మాది తీయలే సరిగ్గా.
అట్నే ఉంటుందిలే. ఏదైనా కూడా పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటే కష్టం చేసే వాళ్ళకే పని ఎక్కువ తెలుసా. నాకు షాప్ దగ్గర పనైనా ఇష్టమే, పొలం పనైనా ఇష్టమే. ఏ పని చేయాలన్నా శక్తి కావాలి, మనకు డబ్బులు కావాలి.
అది శక్తి కావాలంటే నూనె రెండు వారాలకు రెండు కేజీలు అయిపోయాలి.
నూనె జోలికి ఎందుకు పోతావు?
ఇప్పుడు శక్తి కావాలి కదా, శక్తి కావాలి కదా.
ఎప్పుడు నూనె నూనె అంటావు. ఇంక కూరగాయలు చేసే నూనె నూనె అయిపోకుండా ఉంటుందా? అర్రని నూనె చేసినా పిల్లాన్ని పుట్టింటికి పంపించిన మొగుడు టైటిల్ ఇదే పెట్టాను.
సరే బాయ్ చెప్పు స్వామి, ఎందుకు వచ్చినది.
ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి కదా
మొత్తానికి అయితే షాప్ కాడి పని బాగానేది, ఇంటికాడి పని బాగానేందంట మా దగ్గరికి. కాకపోతే ఇంకా షాప్ కాడ అంటే ఏంటంటే ఇంకా పైసలు తక్కువ ఉంటాయి, పలకరింపులు ఎక్కువ ఉంటాయి.
నేనేం
చే అంటే చేల పరిస్థితి ఏంటంటే ఇంకా ఎంపలాడుకుని పోటీ వాళ్ళు ఇంకా ఎన్నికి వచ్చారు ఎన్నికి వచ్చారు ఇంకా.
పోటీలో ఎంత ఫ్రెండ్స్, ఎందుకంటే మూట కోసుకుంటే మూడు వందలు అంటే మన ఇష్టం, రెండు మూటలు కోయచ్చు, మూడు మూటలు కోయచ్చు, నాలుగు మూటలు కూడా కోసుకోవచ్చు ఉంటే కన్నా. ఇంకా ఈడైతే కన్నా వచ్చిన కాడికి మంది పిండి కొద్ది రొట్టె అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.